నిన్న పేపర్లో పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్లో వస్తున్నారనే పుకారు స్టార్ట్ అయింది. అది ఎంతవరకు నిజం అనేది మాకు తెలియదు. కానీ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన జీవితంలో ఎప్పుడు ఏ అధికార పార్టీ ఉంటే దాంట్లో పోవాలనే ఉద్దేశంతో వారు ఎప్పుడు ప్రజల్లో ఉన్నారు. గతంలో చూసుకుంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో టీడీపీ వచ్చినప్పటి నుంచి మరి తను కాంగ్రెస్ నుండి అప్పట్లో టీడీపీ రాగానే మరి టీడీపీలో జాయిన్ కావడం జరిగింది. ఆ తర్వాత టీడీపీలో ఉన్న రోజులు ఉండి మరి తెలంగాణ ఉద్యమంలో మరి సకల జన సమ్మె మన పరిస్థితిని చూసి ఆ రోజు మళ్ళా రెండు వేల పదకొండులో టీఆర్ఎస్లో చేరడం జరిగింది. మరి అదే పార్టీలో ఉంటూ ఎన్నో పదవులు అనుభవించి మరి వారు ఇవాళ మరి కాంగ్రెస్లో జాయిన్ అవుతారని ఒక పుకారు స్టార్ట్ అయింది. మరి వారు మరి ప్రతిపక్షంలో ఉండలేడా? మరి ఆయన ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో సెకండ్ స్థాయి లీడర్లను ఎదగనిచ్చిందా? మరి ఆయన అధికారం లేకుంటే బతకలేడా? మరి ఈ నిర్ణయానికి ఎందుకు వచ్చిండు? మరి పదేళ్ళ నుంచి మా మండల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నీకు ఎదిరించి పార్టీని వాళ్ళ గెలిపించుకొని, వాళ్ళ ఎంపీ క్యాండిడేట్ను గెలిపించుకొని మరి వాళ్ళ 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 అభివృద్ధి కొరకు వారు పనిచేస్తూ ఉంటే మరి ఎంతవరకు నిజమో మాకు తెలియదు. కానీ మరి కాంగ్రెస్లో జాయిన్ అవుతారనేది పుకారు స్టార్ట్ అయింది. ఖబర్దార్ పోచారం గారు, మరి మీరు మీ అధిష్టానం కూడా చెప్తా ఉన్నాము, మీరు అధిష్టానంతో మాట్లాడి మరి జాయిన్ కావాలని అనుకుంటున్నాము. కానీ మీ అధి అధిష్టానాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మరి వారు ఏ అధికారంలో ఉంటే ఆ పార్టీలో జాయిన్ అయ్యి మరి మా పార్టీ కార్యకర్తలకు ఎప్పటికీ మరి ఎన్నో రకాల కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు పెట్టి వారు పనిచేశారు కనుక వారిని తీసుకోవద్దని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి వారు మరి సెకండ్ స్థాయి లీడర్లకు ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరికన్నా ఎదగనిచ్చిన ఒక ఎమ్మెల్సీ కానీ ఒక చైర్మన్ కానీ ఎవరికైనా చేసిండా? మరి ఎవరు చేసిందంటే లాస్ట్కు ఆయన కొడుకు బ్యాంక్ చైర్మన్ చేసిండు. మరి ఇప్పుడు ఆయన ఉనికిని కాపాడుకోవటానికి, ఆయన ఆస్తులను కాపాడుకోవటానికి అధికార పార్టీ రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సబబు కాదు పోచారం గారు. మీరు మొన్న ఏమన్నారు? తిరుమల దేవస్థానం సాక్షిగా నేను కేసీఆర్ వెంబడి ఉంటానని ప్రకటన చేసినావు. ఆ ప్రకటన ఏమైందని అడుగుతా ఉన్నా. అంతేకాదు ఇంకెన్నో మరి మభ్యపెట్టే మాటలు చెప్పి ప్రజలకు ఓటు ఓట్లు వేయించుకొని మళ్ళీ ఇవాళ ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నానని కోరుతూ మరి అధిష్టానాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మరి అటువంటి వాళ్ళను పార్టీలో తీసుకోవద్దు. వాళ్ళ స్వార్థం కొరకు, వారి స్వార్థ ప్రయోజనాల కొరకు వస్తుంటున్నారు తప్పితే ప్రజలకు మేలు చేయడానికి కాదని చెప్తూ మరి ఇక్కడ వచ్చిన మా పార్టీ కార్యకర్తలందరికీ, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.